ఎస్ఆర్ఎస్పి విషయంలో చాలా కాలం అయిపోయింది కాబట్టి కొంత సిల్టేషన్ అండ్ సెడిమెంటేషన్తో కెపాసిటీ తగ్గిపోయింది. మరి ఎస్ఆర్ఎస్పి కట్టిన తర్వాత మొదటిసారి మేము ఇప్పుడు ఒక జాతీయ పాలసీ కింద ఆ ప్రాజెక్ట్ మొత్తం డీసిల్టేషన్ డీసెడిమెంటేషన్ కార్యక్రమం డ్రెడ్జింగ్ టెక్నాలజీతో చేపట్టడం జరుగుతుంది. తప్పనిసరి దాని ద్వారా ఎస్ఆర్ఎస్పి కెపాసిటీ ఒరిజినల్ కెపాసిటీకి రెస్టోర్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you.
ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు చెప్పారు, రెగ్యులర్ గా రివ్యూ జరుగుతున్నాయి. దాదాపుగా వేలాది కిలోమీటర్లు కాలువలు తవ్వినాయి సార్ జగిత్యాల కాన్స్టిట్యున్సీ వరకు. మరి ఆ కాలువలు మరమ్మతు విషయంలో ఖచ్చితంగా కొంత చర్య తీసుకోవాలి సార్. ఎందుకంటే జగిత్యాల ప్రాంతంలో గత 10 సంవత్సరాల్లో 10 కిలోమీటర్లు కూడా కాలువలు తవ్వే అవసరం పడలేదు. అక్కడ కొన్ని తూములు పెట్టుకొని చేసాం తప్ప లేదు సార్. ఉన్న కాలువలు మాత్రం మనం మరమ్మతు చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని డ్రాప్స్ కానీ, అదేవిధంగా ఓటీస్ రిపేర్ చేయాలి. సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ సిఈ గారు ఉన్నారు, వారికి చాలా మొత్తం కూడా తెలుసు. గతంలో పనిచేసిన ఈఎన్సీ శంకర్ గారు కావచ్చు, ఇప్పుడు కూడా ఉంది ఈఎన్సీ శంకర్ గారు, నాగేంద్ర గారు అయితే వారు స్వయాన మొత్తం కూడా మన నియోజకవర్గంలో ఏవేవైతే ఉన్నాయో సుధాకర్ రెడ్డి గారు
Chief engineer సరే, మీరు అత్యవసరంగా ఏదైతే కాలువ రిపేర్ చేయాలనో షట్టర్లు, ఓటీసీ ఇవన్నీ కూడా నోట్ చేసుకుని వెంటనే శాంక్షన్ చేస్తాము. అది వర్క్ ఇమీడియట్లీ చేపడదాము. మీరు అది నోట్ చేసుకోండి. ఓకే,
రిగార్డింగ్ సివిల్ సప్లైస్ కావచ్చు, ఇరిగేషన్ గురించి కావచ్చు. మరి జగిత్యాల ప్రాంతం మొదటి నుంచి కూడా చాలా ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చెందిన ప్రాంతం. మిత్రులు ఇప్పుడు చెప్పినట్టు కాడా మీటింగ్ జరిగేది, కమాండ్ ఏరియా డెవలప్మెంట్, మరి కాడా ఆఫీస్ కావచ్చు, కాడా ఆడిటోరియం కావచ్చు, ఎక్కడ ఉండే అంటే జగిత్యాల. సో ఆ సందర్భంలో అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి గారైన కాడా మంత్రి అయిన చొక్కారావు గారి సందర్భంలో
ఒక్క నిమిషం, ఇప్పుడు వెంటనే స్పందిస్తా సో that మీకు కూడా నాలెడ్జ్. వారు సూచించినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్కి వచ్చే పంటకి ఇరిగేషన్ ప్లాన్ చేసినప్పుడు తప్పనిసరిగా ప్రతి చోట ఎంపీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ప్రజాప్రతినిధి ఇన్వాల్వ్ చేసే ఈ ఇరిగేషన్ ఆయకట్టు ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి ఒక ముఖ్యమైన విషయం.
ఆ మౌలిక వసతులు మీ ఇద్దరు మంత్రులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని ముగ్గురు కూడా కోరుతా ఉన్నాను సార్. మరి ఇండ్ల విషయంలో కొంచెం మీకు తెలుసుగా JAGTIAL రాజకీయంగా కొంత డిలే అయింది. దాన్ని మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి దాన్ని సాల్వ్ చేసి తొందరగా స్టార్ట్ అయ్యేలాగా చూడాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను sir. I'm ready to cooperate with your this thing. అది నేను ప్రత్యేకంగా మాట్లాడేది లేదు సార్. భూభారతి విషయంలో చాలా మంచిగా పని జరుగుతుంది. అయితే ఎల్ఆర్ఏ అప్పుడు కొన్ని తప్పులు జరిగిన మాట మనందరికీ కూడా తెలుసు. ఈ మధ్య కాలంలో కలెక్టర్ గారు, అధికారులు కొన్ని ఆల్రెడీ ఎవరైతే అనుకో మంచి కాస్ట్లీ ల్యాండ్స్ ఏవైతే వాళ్ళ పేర్లు మీకు చేయించుకున్నారో అవన్నీ కూడా తీస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఒక సమస్య సార్, అసైన్ ల్యాండ్స్ కూడా మా ప్రాంతంలో ఉంటాయి. గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ అసైన్ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి బ్యాంకర్స్ లోన్ ఇవ్వట్లేదు సార్. మరి అగ్రికల్చర్ సీజన్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ కమింగ్ అగ్రికల్చర్ సీజన్ లో తప్పకుండా వాళ్ళకు బ్యాంకర్స్ లోన్ ఇచ్చే విధంగా, అది కేటీసీసీ కావచ్చు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ కావచ్చు, లోన్స్ ఇచ్చే విధంగా చూడాలి.
లాక్డౌన్ సందర్భంగా
చాలా ముఖ్యంగా అటవీ ప్రాంతాలు ఉన్నాయి సార్, ఇవి కూడా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతూ, మరి దీంతో పాటుగా అటవీ ప్రాంతం ఉంటుంది మా దగ్గర దాదాపు 3 మండలాలు, ఆ ఊర్లో అడవులలో ఉన్నాయి.
లేదు, బాగుంటుంది. ఎందుకంటే చేసిన రిపోర్టర్ తెలుసుకొని రాసుకోవాలి.
వాళ్ళు కట్టుకునేటప్పుడు కొద్దిగా ఆబ్జెక్షన్ లేకుండా ఇందిరమ్మ ఇళ్లకు ఇబ్బంది లేకుండా కూడా చూడాలి.
జరిగింది జరిగినట్టు మనం
వేరే నియోజకవర్గాల్లో కూడా ఉంటాయి కదా ఈ విషయం మీ అందరు కూడా తెలుసు సార్. ఈ ముఖ్యంగా ఇక సివిల్ సప్లైస్కి వచ్చేసరికి ప్రజలు, రైతులు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు సార్.
చిల్లర బాలు అనుకుంటాను. చిన్న చిన్న నవ్వుతున్నావు.
ఎందుకంటే గతంలో చాలా ప్రాబ్లం అయిన విషయం తెలుసు. సో గతంలో నా ప్రభుత్వంతో కలిసి పనిచేసాం కాబట్టి వాగు దాటినాక తెప్పదలిగేసినట్టు అనవసరంగా దాని గురించి పోకుండా ఈ ప్రభుత్వంలో మంచిగా ధాన్యం సేకరణ అవుతుందని చెప్పి అప్రిషియేట్ చేస్తున్నారు. అదేవిధంగా డబ్బులు కూడా త్వరగా వస్తున్నాయని చెప్తున్నారు. కానీ కాలమే ముందడికి వచ్చేసింది. నేను కూడా పక్కా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. రోహిణి రాకముందే వర్షాలు పడడం అనేది కొంత ధాన్య సేకరణ ఇబ్బంది. అధికారులు చాలా, కలెక్టర్ గారు, అటు గారు అందరూ కూడా పనిచేసారు. ఒక్క మండలంలో ఎట్లయితే ఇంతకుముందు స్టేజ్ 1 స్టేజ్ 2 అన్నట్టు మా బీర్పూర్ మండలం కొద్దిగా వాటర్ లేట్ గా పోతుంది, లేట్ గా పంటలు వేస్తారు.
ఈరోజు రమ్మన్నా, కౌశికును రమ్మన్నా.
అక్కడ మాత్రమే మిగిలింది, అది కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ చివరి గింజ వరకు కొనాల్సిందిగా కొడుతున్నా.
మసాలా లేదు.
చాలా పెద్ద ఎత్తున లేదు సార్, 60-70 ట్రక్కులు తప్ప ఎక్కువ లేదు. దాంతో పాటుగా ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. మిత్రులు అవుటర్ గురించి చెప్పారు.
అది కథ వేరు తెలుసండి.
ఈ అవుటర్ రైస్ మిల్లర్స్ సన్న బియ్యం విషయం నూకాలు పోగా ఈ దొడ్డు బియ్యం కూడా కొంతమంది సీడ్స్ ఏదో రాజా డీలర్స్ అట.
నిన్న సిటీలో అమెరికాలో ప్రాంతంలో హోటల్ కట్టింది.
ఎస్టర్డే ఓన్లీ ఫస్ట్ టైం నేను విన్నాను బీర్పూర్ మండలంలో అది 15 రోజులు ఎక్కువ వస్తుంది, ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది.
జరిగిన BRS జరిగింది ఫైవ్ స్టార్ సిటీలో పెద్ద హోటల్ ఇనాగ్రేషన్ జరిగింది.
దాంతో పాటు రైస్ మిల్లర్ కూడా అవుటర్ రావట్లేదు, ఈల్డ్ కొద్దిగా ఎక్కువ వస్తాయట, 2-3 క్వింటాలు ఎక్కువ.
విషయం లీక్ అని చెప్పారు.
దానికని రైతులు దానికి పోతున్నారు. అలాంటి విషయాల్లో స్ట్రిక్ట్ గా ఉండాలి, ఎందుకంటే మనకు వాటర్ is precious.
Inauguration జరుగుతుంది.
దాదాపు 15 రోజులు ఎక్కువ.
ఆపరేషన్ చెప్తే ఇక అందరు ఎన్ఆర్ఐ telangana
రెండవది ఏంది, అది రైస్ మిల్లర్ కూడా ఇబ్బంది పెడుతున్నాడు. సో ఇది ఒకటి, ఇట్లాంటి సీడ్స్ ఏమైనా కొత్త మనం తీసుకుపోయేటప్పుడు వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ ఉంటే ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా కొంచెం చెప్పాలి సార్. జన్ము రాలేదు, జీలు కొంత రేట్ పెరిగిందని కొద్దిగా ఇబ్బంది పడ్డారు. మరి యూరియా పోయినసారి మా దగ్గర మేజ్ ఎక్కువ వేసిండ్రు ఈ యాసంగిలో కాబట్టి చాలా ఎక్కువ వాడింది. ఎక్కువ వాడద్దని చెప్పి మన వ్యవసాయ శాఖ, మన ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు తీసుకుంది. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలని. నేను వెళ్ళా సార్, MLA నేను వెళ్ళా కాబట్టి అలా వ్యవసాయంతో నాకు బాగా అనుబంధం, మా ఊరు పూర్తి జగిత్యాల ఆనుకొని ఉంటుంది కాబట్టి చాలా అనుబంధం కాబట్టి నేను వస్తున్నాను కానీ అందరూ వచ్చారు. అయితే బాగుంటుంది సార్, ఎందుకంటే వర్షంకే మనకి నీళ్ళు వస్తే మనకు ఎస్ఆర్ఎస్పి వాటర్ కూడా సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. It's built in between the far hills sir. అది గతంలో 70 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. ఇప్పుడు మనం ఓన్లీ దాన్ని ఏంటంటే పెద్దగా చేసుకున్నాం, కొత్త ప్రాజెక్ట్ కాదు. 0.25 TMC నుంచి 1 TMC చేసుకున్నాం అంతే. సో అదేవిధంగా సార్ మరి ఇరిగేషన్ వరకు చిన్న సమస్యలు మీకు అర్థమైపోయినాయి సార్. ఇక ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే చాలా సంతోషం. ఎప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు 1975లో మా సొంత ఊర్లో ఇందిరమ్మ కాలనీ కడతా ఉంటే అప్పుడు స్థానిక మంత్రివర్యులు మళ్ళీ చెప్తా పోతుంటే పెద్ద మనిషి చొక్కరావు గారు, పట్టా శ్రీరామూర్తి గారు వచ్చి ఫౌండేషన్ ఇచ్చినప్పుడు నేను 9th class అప్పుడు చూసినాం. అలాంటి కాలనీలు మధ్యలో ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతున్నందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారు. గతంలో కూడా 10 సంవత్సరాలు అప్పుడు మీరు కూడా మంత్రివర్యులు ఉన్నారు, శ్రీధర్బాబు గారు ఉన్నారు. ఆ సందర్భంలో జగిత్యాల చాలా ఇండ్లు మంజూరైనాయి. ముఖ్యంగా జగిత్యాల పట్టణం 4000 ఇల్లు మంజూరై ఆగిపోతే, బేస్మెంట్ లెవెల్ ఆగిపోతే నేను నా వంతుగా ప్రయత్నం చేసి అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి 4500 ఇల్లు పూర్తి చేసుకున్నాం సార్. కానీ బేస్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు మిత్రులు విజయనగరం గారు కానీ తమ్ముడు మకంటాకు చెప్పినట్టు ఆ బేస్మెంట్స్ కట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతులు డబ్బు ఖర్చు పెట్టుకున్నారు. అది గతంలో కూడా గౌరవ పెద్దలు మా సీనియర్ నాయకులు మీకు చెప్పారు. మరి వాళ్ళకు ఇప్పుడు యాప్లు ఏమో ఇల్లు వస్తున్నాయి, మా దగ్గర 800 ఇల్లు మిగిలిపోయి ఉన్నాయి. అందులో కొందరికి అయితే ఇవ్వచ్చు, డిమాండ్ అయితే ఇక కంటిన్యూస్ ఉంటూనే ఉంటుంది. మరి ఆ బేస్మెంట్ ఉన్న వాళ్ళకు కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి, ఎందుకంటే అప్పుడు ఆదరాబాదరాగా ఎలా ఇచ్చిన ఏమైతే కరెక్ట్ ఐడెంటిఫై చేసి అసలు ఆ బేస్మెంట్ ఎవరిదనేది కూడా ప్రాపర్ రికార్డ్ లేకుండా అయిపోయింది. Due to various reason I just go on blaming any department or any government. కానీ ఈ ప్రభుత్వం మంచిగా చేస్తున్న సందర్భంలో ఈ 4520 ఇళ్ళకు కూడా మీరు ఇన్ఫ్రా ఇచ్చారు, నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. దాదాపు 4520 ఇళ్లలో 3000 కుటుంబాలు ఇప్పటికే షిఫ్ట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ గా దాదాపు 20,000 కుటుంబాలు అక్కడ పోతాయి సార్. వాళ్ళకి ఇంకా కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ రోడ్ కావచ్చు, అక్కడ కొన్ని అమ్యూనిటీస్ అంతా 20,000 మంది పోయినప్పుడు మా జిల్లా మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, సోదరులు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి సార్. వాళ్ళు అప్పుడు 3 MCFT compulsory ఉండాలని చెప్పి ఒక రూల్ ఉంది, ఇప్పుడు అది మార్చిందని తెలిసింది. దాని వలన కొంచెం డిజైన్ సరిగా లేక 2-3 చెక్ డ్యాములు దెబ్బతిన్నాయి సార్. అవి దాదాపు దాని మీద చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టున్నాం. కొంత చేస్తుంటే ఆ చెక్ డ్యాములు కూడా బాగవుతాయి. అదేవిధంగా రత్నాకర్రావు గారు మంత్రుల సందర్భంలో గోదావరి పర్వాహిక ప్రాంతం 2 మండలాలు వారి పరిధిలో ఉండింది. చాలా లిఫ్ట్లు పెట్టారు సార్. ఆ లిఫ్ట్లు అన్ని కూడా పనిచేస్తున్నాయి. కొంత బిల్స్ పెండింగ్ ఉండి కొంత రిపేర్స్ ఉన్నాయి సార్. వాటి కొన్ని పైప్ లైన్స్ వేస్తే మాకు రాయికల్ మండలంలోని కావచ్చు, బీర్పూర్ మండలంలో ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో అవి కూడా సస్యశ్యామలం అవుతాయి సార్. ఇంకా స్టెబిలైజేషన్ అవుతుంది. సో కొత్త లిఫ్ట్ ఏది కూడా అవసరం లేదు, కానీ ఉన్న వాటిని మనం మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, మరి మీ దృష్టిలో ఉన్న ప్రాజెక్టే సార్ రోలవాగు ప్రాజెక్టు. అది కూడా కొత్తది కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మించిందే, ఇచ్చింది సార్. పని చాలా నత్తనడక నడుస్తుంది. అయితే ఇష్యూ ఏంటంటే సార్, ఫారెస్ట్ క్లియరెన్స్ విషయం వచ్చేసరికి మన ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇరిగేషన్ అధికారులు, they have done their job. Now ball is in the Delhi court. గౌరవ ఫారెస్ట్ ఇక్కడ ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా ఉన్నారు. మరి మీరు కూడా పిసిసిఎఫ్ గారు చెప్పి ఇమీడియట్ గా ఫారెస్ట్ క్లియరెన్స్ వస్తే సార్, ఈ వర్షాకాలం వస్తే అది మంచి గుట్టలను నిర్మించడం. ఆల్రెడీ 200 ఎకరాలు అక్వైర్ చేసి Rollavagu sir.
Rollavagu. Okay.
And alternate land కూడా సూచించినాం. కరీంనగర్ జిల్లానే ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు క్లియరెన్స్ రావాలి sir.
Who's the concerned collector?
చేసిన sir.
What is the exact position now?
అయితే మనకి ఫారెస్ట్ సబ్మర్జ్ అవుతుందో ఆ ల్యాండ్ అనేది మనం ఆల్రెడీ చూపించాం sir. Forest department ground level కూడా చూసి ఓకే చేశారు సార్. ఇక్కడ మనకి సంబంధించిన irrigation forest clearance district level అయిపోయింది సార్. అక్కడ నుంచి సిసిఎఫ్ లెవెల్కి వెళ్ళింది. సిసిఎఫ్ లెవెల్లో కూడా మనం ఫాలో అప్ చేసి క్లియర్ చేయించాం సార్. ఇప్పుడు ఇక్కడ మనకి పీసీసీఎఫ్ లెవెల్లో ఉన్నది అనేది మాకు ఇన్ఫర్మేషన్ సార్. పీసీసీఎఫ్ దగ్గర క్లియర్ అయితే సార్, అక్కడ నుంచి మనకి ఆ దగ్గరలో మనకి కవాల్ టైగర్ రిజర్వ్ ఉంది కాబట్టి మనకి అది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ సార్.
సుధాకర్ గారు, మీకింద నాది ఇంకా ఫారెస్ట్ క్లియరెన్స్ పెండింగ్ ఉందా? మీరు పైకి రండి.
సబ్మిట్ చేశాం సార్.